ఎనిమిది రోజుల అంతరిక్ష పర్యటనకు వెళ్లి అక్కడే చిక్కుకున్న సునీతా విలియమ్స్ గురించి ఇప్పుడు ప్రపంచం మొత్తం ఆందోళన చెందుతోంది. ఎప్పుడు వస్తారో, అసలు వస్తారో రారో అన్న అనుమానాలతో వేల ప్రశ్నలు ఈ విషయంలో తలెత్తుతున్నాయి. ఇదే క్రమంలో యుఎస్ మిలిటరీ నుంచి వచ్చిన ఓ ప్రకటన ఇప్పుడు సంచలనంగా మారింది. అంతరిక్షంలో చిక్కుకున్న సునీతా విలియమ్స్, బచ్ విల్మోర్ మంటల్లో కాలిపోయే ప్రమాదం ఉందని యుఎస్ మిలిటరీ స్పేస్ సిస్టమ్ మాజీ కమాండర్ రుడీ రిడాల్సీ ఆందోళన వ్యక్తం చేశారు. బోయింగ్ స్టార్లైనర్ సురక్షితంగా భూమి మీదకు రావాలంటే సర్వీస్ మాడ్యూల్ సరైన కోణంలో క్యాప్సూల్ కు అతుక్కోవాలి. ఒకవేళ మాడ్యూల్ కోణం మరీ ఏటవాలుగా ఉండి ఒరిపిడి పెరిగి మంటలు చెలరేగితే ఆస్ట్రోనాట్స్ మాడి మసవుతారని హెచ్చరించారు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తే తప్ప వాళ్ళు ప్రాణాలతో భూమి మీదకు తీసుకురావడం సాధ్యం కాదని చెప్పారు. దీంతో ఇప్పుడు సునీతా విలియమ్స్ టీం అసలు ప్రాణాలతో తిరిగి వస్తారా రారా అనే అనుమానాలు మొదలయ్యాయి. భారత సంతతికి చెందిన నాసా ఆస్ట్రోనాట్ సునీతా విలియమ్స్ మరో ఆస్ట్రోనాట్ విల్మోర్ తో కలిసి జూన్ ఆరున ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ కు వెళ్లారు. బోయింగ్ స్టార్ లైనర్ క్యాప్సూల్లో వెళ్లిన వీళ్లు జూన్ పద్నాలుగున తిరిగి భూమి మీదకి రావాల్సి ఉంది. అయితే స్టార్ లైనర్ క్యాప్సూల్లో హీలియం లీకేజ్ కారణంగా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏర్పడ్డాయి. ఇలాంటి పరిస్థితుల్లో భూమి మీదకి రావడం ప్రమాదమని నాసా ప్రకటించింది. దీంతో వాళ్ళు అక్కడే చిక్కుకుపోయారు. ఒకవేళ స్టార్ లైనర్ క్యాప్సూల్ భూమి మీద సేఫ్ ల్యాండింగ్ అయ్యే అవకాశం లేకపోతే ప్రత్యామ్నాయంగా వారిని కిందకు తెచ్చేందుకు స్పేస్ ఎక్స్ కు చెందిన క్రూ డ్రాగన్ వ్యోమ నౌకను పంపి తెస్తామని ప్రకటించింది. కానీ ఆ ప్రయోగం రెండు వేల ఇరవై ఐదులో జరుగుతుంది. దీంతో అప్పటి వరకు స్పేస్ స్టేషన్లో ఉన్న ఇద్దరు ఆస్ట్రోనాట్స్ అక్కడ ఉండాల్సిందే. దీంతో వీరిద్దరూ మరో ఎనిమిది నెలల అంతరిక్ష కేంద్రంలో గడపాల్సిన పరిస్థితి ఏర్పడింది.